హాయ్ అండి, ఇవాళ వచ్చేసి మీకు చామదుంపల కర్రీ అనేది ఈజీ ప్రాసెస్లో చెప్తాను, ఓకేనా? ఇది వచ్చేసి అండ్ దీని బెనిఫిట్స్ కూడా చెప్తానండి. ఎక్కువగా చామదుంపలలో న్యూట్రిషన్, ఫైబర్ ఇలాంటివి చాలా ఉంటాయండి. సో దానివల్ల మనకు డయాబెటిక్స్, మధుమేహంతో బాధపడే వాళ్ళకు ఇది రిలీఫ్ అనేది తొందరగా ఇస్తుంది. అండ్ ఇంకొకటి డైజెషన్ లెవెల్ అనేది బాగా మెయింటైన్ చేస్తుందండి. తొందరగా అరుగుదల అనేది బాగా ఇంక్రీజ్ అవుతుంది. మెయిన్గా క్యాన్సర్ ఉన్న వాళ్ళు అండ్ క్యాన్సర్ కొంచెం స్టేటస్ స్టార్టింగ్ లెవెల్లో ఉన్న వాళ్ళు చామదుంప తినడం వల్ల కంట్రోల్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇందులో వచ్చేసి పొటాషియం అనేది బాగా ఉంటుంది. దానివల్ల మెయిన్ యాంటీ ఆక్సిడెంట్ ఆ పదార్థం వల్ల క్యాన్సర్ అనేది నిర్మూలించడానికి చాలా యూజ్ అవుతుంది. మెయిన్గా ఐస్కి కూడా బాగా పనిచేస్తుందండి. సో ఇది వచ్చేసి మీకు ఎలా ఈజీ మెథడ్లో వండుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక కుక్కర్లో చామదుంపల్ని కడిగేసి కొంచెం సాల్ట్ అనేది వేసి నేను బాయిల్ చేసి పక్కకు పెట్టుకున్నాను. అవి తీసేసి పక్కకు ఎత్తిన తర్వాత మళ్ళీ అదే కుక్కర్లో కొంచెం ఆయిల్ అనేది వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి వేసానండి. వేసిన తర్వాత ఆనియన్ అనేది వేసాను, కొంచెం ఫ్రై అవ్వనించాను అండ్ కరివేపాకు కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. కొంచెం ఫ్రై అనేది అయిన తర్వాత మీకు ఒక చిన్న సైజ్ టమాటా అనేది తీసుకోండి. నార్మల్గా చింతపండు వేసి కూడా చేస్తారు, అది చామగడ్డ చారండి, అది నెక్స్ట్ ప్రాసెస్లో చెప్తాను. బట్ ఇలా ఈ విధంగా చేసి చూడండి, ఇది సైడ్ డిష్గా బాగుంటుంది. అండ్ మీరు వచ్చేసి మామూలుగా కూడా తినగలుగుతారు రైస్లో. ఒక టమాటా అనేది వేసిన తర్వాత కొంచెం పసుపు, సాల్ట్ అనేది వేయండి. వేసి కొంచెం మగ్గనివ్వండి, ఓకేనా? నార్మల్గా వచ్చేసి ఈ చామదుంపల్లో బెనిఫిట్స్ అనేది నాకు ముందుగా తెలియక నేను కూడా అస్సలు ఇష్టపడేదాన్ని కాదు, జిగురు జిగురుగా ఉంటుందని. తర్వాత దీని విలువలు తెలిసిన తర్వాత తినడం అనేది స్లోగా స్టార్ట్ చేశాను. మా పిల్లలకు వచ్చేసి చిన్నప్పటి నుంచే పెట్టడం అనేది అలవాటు చేశాను. సో వాళ్ళైతే ఎలాంటి కర్రీ అయినా బాగా తింటారండి. సో మీకు ఇక్కడ వచ్చేసి ప్లేట్ మీద వాటర్ ఎందుకు పెట్టాను తెలుసా అండి, తొందరగా కుక్ అవుతుంది. అండ్ ఆ వాటర్ని మనం కర్రీ కనుక యూజ్ చేస్తే టేస్ట్ లెవెల్ అనేది చాలా బాగుంటుంది, ఓకేనా? మీకు ఇక్కడ వచ్చేసి నేను అదే వాటర్ ఏదైతే ఉందో అది పోసేసాను. అందులో పోసేసి కారం వేసుకున్న తర్వాత మీకు ఈ చామగడ్డలు వేసేసి కలిపేసాను. లాస్ట్కి కొంచెం ధనియాల పౌడర్, జీలకర్ర మెంతుల పొడి అనేది యాడ్ చేశాను. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thanks అండి, నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ నన్ను వాచ్ చేస్తున్నందుకు thank you so much. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.